ఆయుర్వేదం కేవలం వైద్య పద్ధతి కాదు, ఇది మన జీవనశైలిని మార్చే మార్గం. వేద స్పెషాలిటీ ఆయుర్వేదిక్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. పాల్గొన్న బీఆర్ఎస్ నాయకులు, మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి, కార్పొరేటర్ దొంతిరి హరిశంకర్ రెడ్డి. ఆయుర్వేదం అంటే కేవలం వైద్య పద్ధతి కాదు, ఇది మన జీవనశైలిని మార్చే మార్గమని బీఆర్ఎస్ నాయకులు జక్కా వెంకటరెడ్డి అన్నారు. పేదలు, మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఆయుర్వేద వైద్యం అందించడమే లక్ష్యంగా ఏర్పాటు చేసిన వేద స్పెషాలిటీ ఆయుర్వేదిక్ ఆసుపత్రి నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఇరవై ఐదవ డివిజన్ శ్రీ సాయి నగర్ కమ్యూనిటీ హాల్ నందు ఏర్పాటు చేసిన ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరాన్ని మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి, స్థానిక కార్పొరేటర్ దొంతిరి హరిశంకర్ రెడ్డి ప్రారంభించారు. హెల్త్ క్యాంప్ లో జనరల్ మెడిసిన్స్, బీపీ, మధుమేహం, ఆర్థోపెడిక్, కార్డియాలజీ, గ్యాస్ట్రో ఎంటిరాలజీ, ఈఎన్టీ పరీక్షలు మరియు నూట యాభై మందికి రెండు వేల రూపాయల విలువ గల బిఎండి బోన్ మినరల్ డెన్సిటీ టెస్టులు నిర్వహించి రెండు వందల మందికి ఉచిత ఆయుర్వేద మందులను పంపిణీ చేశారు. బీఆర్ఎస్ నాయకులు జక్కా వెంకటరెడ్డి.
అన్ని టెస్టులు చేయించుకొని, ఈవెన్ మా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లో మా డాక్టర్ వాళ్ళ అత్తయ్య ఈరోజు అన్ని టెస్టులు ఇంక్లూడింగ్ ఇకోతో పాటు యాంజియోగ్రామ్ కూడా చేయించుకొని వెళ్తున్నారు, జిమ్కి వెళ్తున్నారు, స్పెషల్ డైట్ తీసుకుంటున్నారు, మార్నింగ్ లేవగానే డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నారు, వాకింగ్ వెళ్తున్నారు. ఇంకా చెప్తూ ఉంటే స్ట్రెస్ తగ్గించుకోవాలని కౌన్సిలింగ్ తీసుకుంటున్నాం, యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నాము, ప్రతిదీ జరుగుతుంది. కానీ రోగాలు ఆగుతున్నాయా?
Thank you. So ఎందుకు ఆగట్లేదు వాకింగ్? అందరూ వెళ్తున్నారు, నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెళ్తున్నారు. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్
తిన్నది అరిగిన తర్వాత తీసుకునే ఏ మీల్ అయినా మళ్ళీ అరిగిందంటే అది హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యం, ఒక గోల్డ్ మెడిసిన్తో సమానం. అరగకుండా తినకండి, అరిగేలాగా ఎక్సర్సైజ్ చేయడం, యోగా చేయడం, మెడిటేషన్ చేయడం చేసి తిన్నది అరిగిన తర్వాతనే తీసుకోండి. లేట్ నైట్స్ తినొద్దు, ఎక్కువ ఫుడ్ తీసుకోవద్దు. తిన్నది అరిగే వరకు ఏదో ఒక ఫిజికల్ పని చేయండి, వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. అప్పటికే ఆరోగ్యం లేకపోతే పంచకర్మ ట్రీట్మెంట్ చేయించుకోండి. బాడీని సర్వీసింగ్ చేసుకోవడం అంటే బైక్, కార్ సర్వీసింగ్ ఎట్లయితే చేసుకుంటున్నామో అట్లా సర్వీసింగ్ మన బాడీని చేసుకోవడానికి మన దాంట్లో పంచకర్మ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఆ ట్రీట్మెంట్ అందరూ చేయించుకొని ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you. సుమారుగా ఈ రోజు ఒక రెండు వందల పైచిలుకే వచ్చిందండి, ఇంకా కూడా వస్తుంది. మన క్యాంప్ ఇప్పుడు అయిపోవట్లేదు, ఈవినింగ్ వరకు కూడా కండక్ట్ చేస్తాం. పబ్లిక్ వచ్చినంత వరకు వాళ్ళకి అవేర్నెస్ కోసం మేము ఎప్పటికీ ముందే ఉంటాం. మెడిసిన్స్ కూడా చాలా ఉన్నాయి, ఒక రెండు నుండి మూడు లక్షల రూపాయల ఎంఆర్పి గల మెడిసిన్సే ఉన్నాయి. ఎలాంటి వాళ్ళు వచ్చినా కూడా మనం ఇవ్వడానికి రెడీ ఉన్నామండి. Thank you so much. మన ఆయుర్వేదిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి రోగం గురించి ఎడ్యుకేట్ చేసే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. రోగం గురించి తెలుసుకున్నాం అనుకోండి, అసలు మెడిసిన్ కూడా అవసరం లేదు. రోగం తెలుసుకుంటే దానికి ఎట్లాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎట్లాంటి యోగా చేసుకోవాలి, ఎట్లాంటి ఎక్సర్సైజ్ చేసుకోవాలి అనేది ఆయుర్వేదిక్లో చెప్పింది ఎనభై శాతం ట్రీట్మెంట్. లాస్ట్ ఇరవై శాతం మాత్రమే మసాజ్ కానీ మెడిసిన్స్ కానీ. మనం ఏం చేస్తున్నాం, ఇరవై శాతం కాదు ఎనభై శాతం మొత్తం మందుల మీద పడుతున్నాము. మిగతాదంతా డైట్ ఫాలో అవ్వక, ఎక్సర్సైజ్ చేయక మనం అనారోగ్య సమస్యలు పాలవుతూ ఈ రోజులలో మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ, మనం ఇంట్లో చూస్తున్నాం క్యాన్సర్ రావడం, గుండెపోటు రావడం, పెరాలసిస్ రావడం, వీటన్నిటిని ఆయుర్వేదిక్లో పంచకర్మ ట్రీట్మెంట్ అని బెస్ట్ ట్రీట్మెంట్ ఉంటుంది. అన్ని రోగాలను మూలాల నుండి తీసేస్తుందండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఒక మోటోతోటి మేము ఆయుర్వేదిక్ క్యాంప్స్ అనేది దగ్గర దగ్గర ఇప్పటికి ఒక హండ్రెడ్ ఎనిమిది సంవత్సరాల నుండి ఆయుర్వేదిక్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్న ప్రజలలో అవగాహన తీసుకురావడం కోసం. ఇట్లాంటి సారు వాళ్ళ యొక్క కృషి, ఇలాంటి వాళ్ళ వల్ల పబ్లిక్ అవేర్నెస్ కూడా కొంచెం ఈజీ అవుతుంది మాకు. సో మందులు ఇవ్వడానికి మేము రెడీ ఉన్నాం, కానీ కొంచెం ఇట్లాంటి ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి మా కోసం ఈరోజు ఫుడ్ పెట్టించి సార్ వాళ్ళు ఇన్ టేబుల్స్ అంటే టేబుల్స్ కావచ్చు, టెంట్ కావచ్చు, ఇలా అవేర్నెస్ చేసి ఒక వంద మందికి తీసుకొచ్చి వంద మందికి ఆరోగ్యం తీసుకురావాలనే ఇంటెన్షన్ కూడా చాలా తక్కువ మందికి ఉంటుంది. ఆ ఉన్న వాళ్ళలో సార్ మొదటి వ్యక్తిగా నేను అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు ఇందులో ప్రెస్ మీడియా వాళ్ళు కావచ్చు, సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటున్నా. దానికోసం రోగం రాకముందుకు పంచకర్మ ట్రీట్మెంట్స్, ఆహారం యొక్క ఎలా తీసుకుంటే ఆరోగ్యం వస్తుంది అనేది తెలుసుకొని అట్లాంటి ఫుడ్ తీసుకోండి. ఇంకొకటి లాస్ట్,
మా ఇరవై ఐదో వార్డులో వేద స్పెషాలిటీ ఆఫ్ ఆయుర్వేదం వారు మాకు ఫ్రీ హెల్త్ క్యాంపు నిర్వహిస్తానికి డాక్టర్ అంజిరెడ్డి సార్ గారు ఎంఎస్ ఆర్థో ఆయుర్వేదం మాకు అవకాశం ఇచ్చిండు. సార్ మీరు రండి సార్. ఈరోజు సారు వారి ఆధ్వర్యంలో ఈ చక్కటి కార్యక్రమాన్ని మా ఇరవై ఐదో వార్డు పీర్జాదిగూడ వార్డు ప్రజల కోసం నిర్వహించడం జరుగుతుంది నిర్వహించడం జరుగుతుంది. కారణం ఈ వివిధ రోగాలతోని, వివిధ జబ్బులతోని మానసికంగా ఓవర్ స్ట్రెస్తో బాధపడుతూ జనం చాలామంది అనారోగ్యం పాలవుతున్నారు. దానిలో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి పబ్లిక్ ఒక హెల్త్ కేర్ తీసి ఎలా తీసుకోవాలి, హెల్త్ ఎలా సంరక్షించుకోవాలి, వచ్చినా కూడా దాన్ని ఎట్లా దాన్ని ట్రీట్మెంట్ తీసుకోవాలి, దాన్ని ఎలా పారదోలాలని చెప్పడానికి మంచి చిట్కాలు ఇస్తూ ఆయుర్వేదంలో ఉన్న మంచి సబ్జెక్ట్ను వివరిస్తూ మంచి మన సందేశాన్ని ఇవ్వడం జరిగింది అంజిరెడ్డి సారు. ఆ ఆయుర్వేదంలో ఉన్న చిట్కాలను పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యంగా ఉంటామంటానికి ఈరోజు మా హెల్త్ క్యాంపు ప్రూవ్ చేయబడ్డది. ఎందుకంటే దానికి ప్రజలకు కూడా మంచి అవగాహన జరిగింది. దీన్ని మా గౌరవ మాజీ మేయర్ గారు జక్కా వెంకరెడ్డి గారు ఒక వన్ అవర్ కింద వచ్చి ప్రారంభోత్సవం చేసిపోవడం జరిగింది. తన ప్రోత్సాహాన్ని కూడా అందిస్తూ అంజిరెడ్డి గారిని ఎంకరేజ్ చేస్తూ మా పబ్లిక్ని అందరినీ మోటివేట్ చేస్తూ ఒక మంచి సందేశాన్ని ఇవ్వడం కూడా జరిగింది. ఆ కార్యక్రమంలోనే మా అంజిరెడ్డి సార్ కూడా ఒక మంచి సందేశాన్ని ఇస్తూ ఆరోగ్యంగా ఉండటానికి చిన్న చిన్న టిప్కాలతోనే ఎంత ఆరోగ్యంగా ఉంటుందనే విషయాన్ని స్పష్టంగా చేయడం జరిగింది. అంజిరెడ్డి సార్ ఇవాళ దాదాపు రెండు లక్షల పైచిలకు డబ్బులను వెచ్చించి దానికి సంబంధించిన మెడిసిన్స్ కూడా ఈరోజు మాకు అందరికీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దీనికి మా కాలనీ తరపున, మా వార్డు తరపున, మా ప్రజల తరపున అంజిరెడ్డి సార్ గారు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆషామాషి కాదు, ఒక రెండు లక్షల రూపాయలు ఇవాళ స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ నాలుగవ వార్షికోత్సవాల సందర్భంగా మాకు డొనేట్ చేస్తూ మా అందరికీ మంచి ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తూ బోన్ మారాకు సంబంధించిన బోన్కు స్ట్రెంత్కు సంబంధించిన టెస్ట్ కూడా రెండు వేల రూపాయల టెస్టును మా కోసం ఫ్రీగా ఈరోజు నిర్వహించడం జరిగింది. మా అందరికీ మళ్ళీ కూడా నెక్స్ట్ వీక్ వరకు కూడా ఆ ఆయుర్వేద సెంటర్ను ఎవరైనా విజిట్ చేసినా కూడా ఫ్రీగా మేము ఎలాంటి ఫీజు లేకుండా ట్రీట్మెంట్ ఇస్తా అని కూడా చెప్పడం జరిగింది. దానికి మేము అంజిరెడ్డి సార్కు మా వార్డు తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు sir. Thank you so much sir. ఎందుకంటే ఇలాంటి అవకాశం మీరు ఇవ్వడం, మేము యూజ్ చేసుకోవడం మేము జన్మ ధన్యమైంది సార్. మా అందరికి కూడా అవేర్నెస్ చేసి మీ హాస్పిటల్లో మా ట్రీట్మెంట్ తక్కువ ఖర్చుతో, అలోపతిలో ఉన్నదానికంటే ఆయుర్వేదంలో తక్కువ ఖర్చుతో మంచి ఆరోగ్యాన్ని ఉండటానికి మంచి అవకాశం ఉంది కాబట్టి అంజిరెడ్డి సార్కి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you so much sir. Thank you sir.